Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఏడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సందనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక మన రైతు సోదరులందరూ అభిమానంతో మనం లక్ష సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాము. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరి వీడియో వివరాల్లోకి వెళితే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు ఈ కాడి rate?
ఒకటి అరవై చెప్పిన.
One lakh sixty thousand friends, మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి ప్రైస్ దానికి గిరాలు బాబోతాయి అంటారా?
బాగున్నా, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నెంబర్ వన్ గుంటగిరి పోలపా.
అంతే అంటారా? కానీ మరి ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల బిడ్డ.
తుమ్మలంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై లాస్ట్ పన్నెండు. ఈ వారానికి ఇదొక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇక చేతోటి
ఇదొక్క కాడి ఈ వారానికి అయితే అంట. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారా కాడి?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు?
అడగాలి.
కడాపల్లలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కలిసి అట్లా.
కడిచెట్ల వాసస్సులు, ప్యాపిలి డిస్టిక్, నంద్యాల జిల్లా. మరి నెంబర్ చెప్పండి మీది. Nine five seven three six three four eight last nine three.
Four eight nine three nine three.
ఏం చెప్పినారు ఈ కాడి?
చెప్పనా? ఈ కాడ తొంభై నుంచి చెప్పాను చిన్న.
నైంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై ఎనిమిదిగానే చెప్తున్నారు.
చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చాను?
మాది మసీదుపురం వచ్చి
ఇదొక్క జతనే
ఎక్కలు చెప్పాలా దగ్గర చెప్పాలా?
అది
తొంభై నుంచి చెప్పింది చూడు. అందరు లక్ష అయితే చెప్తుంటే ఆ ఎక్కలు చెప్పేది ఏంటి? మరి దగ్గర చెప్పానే, మరి ఇంక ఇచ్చేదంటే నువ్వే అడగలం కదా. రాదు నుంచి మా పైనే కానీ కిందకి లేదు.
బేరాలు జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులో ఈ వారం టాప్ సైజులతో ఉన్నటువంటి ఇక్కడ నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి హల్లికర్ దేశీయ సీమ కాటు. వీటి వివరాలు మొత్తం ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. One lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదుగా చెప్తున్నారు. ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. నెంబరు డీటెయిల్స్ అన్ని వీడియో ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఇంకా చూడని వాళ్ళు వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరొకసారి కూడా చెప్తున్నా, ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. వీటి వివరాలు మొత్తం ఉదయాన్నే వీడియో సేకరించి సపరేట్గా చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.
మూడు ఇచ్చేసినాం.
మూడు అప్పుడు ఇప్పుడే పోయినా ప్రస్తుతానికి మూడే ఉన్నాయి ఇప్పుడు. ఇదొకటి సింగిలా? ఇదేం చెప్పినారన్నా?
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఎనిమిదిగా చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుంది సేద్యంలో రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల.
ఈ జతతో పాటు దీంతో పాటు ఇది ఒకటి కార్డు అంటారు. ఇంకా ఇవేం చెప్పినా?
అవి ఒకటి నలభై చెప్పు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు గాను. ఏమైనా వస్తే అదొకటి సింగిల్ మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మన తుమ్మలబీడప.
తుమ్మలంబేడు వాసస్సులో రామన్న గారు.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు లాస్ట్ పంతొమ్మిది. ఫ్రెండ్స్ మరి ఈ వారం పోయిన వారంతో సరుకు పోల్చుకుంటే ఈ వారం కొంచెం రద్దీ తగ్గింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎద్దులు అయితే చాలా తక్కువే కనిపిస్తున్నాయి. మరి వచ్చినంత ధరలు చూద్దాము. ఏం చెప్పిన రేటు?
ఒకటి యాభై చెప్పినాం.
One lakh fifty thousand price మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. అంటారా గిలాలో రైతులనే వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బళ్ళారి.
బళ్ళారి పక్కన పల్లెనా బళ్ళారేనా?
బళ్ళారి పక్కన పల్లె.
ఏ ఊరునా?
చాగనూరు.
బళ్ళారి జిల్లా.
తొమ్మిది తొమ్మిది జీరో మూడు ఆరు మూడు మూడు ఆరు తొమ్మిది ఒకటి
తొమ్మిది జీరో మూడు ఆరు మూడు ఆరు తొమ్మిది ఒకటి జీరో తొమ్మిది. కరెక్టే నెంబరు. ఫ్రెండ్స్ మరి ముందు భాగాలు అయితే కాడి యొక్క ఈ విధంగా కనిపిస్తున్నాయి. బళ్ళారి జిల్లా అట, పక్కన పల్లె నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరణతో ప్రయత్నిద్దాము. ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారు ఈ కాడి రేటు? ఆరుని. ఏం చెప్పినారా కాడి రేటు ఇవి?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. అదే
పర్లేదు, ఇప్పుడు ఎట్లున్నా అట్లా వస్తున్నారు.
బాపోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది తుమ్మలపేట.
తుమ్మలంబేడు వా నెంబర్ రారా? కానీ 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 కానీ
చెల్లున్నది.
చెప్పునా?
తొంభై ఏడు సున్నా నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఐదు అరవై నాలుగు డెబ్బై లాస్ట్
తొంభై ఏడు సున్నా నాలుగు డెబ్బై ఏడు సారీ ఫ్రెండ్స్ డెబ్బై ఐదు అరవై నాలుగు లాస్ట్ డెబ్బై. మరి ఈ కాడి కానివ్వండి, ఇలాంటి సైజులు కానివ్వండి, మీకు కావాలనుకుంటే నేరుగా అనేది కాంటాక్ట్ చేయొచ్చు. అంతే అంటారా? కానా బాబు
అందుకే కదా ఆ రేటు చెప్పలేనా? తొమ్మిది లక్ష రూపాయలు చెప్పాను.
సరుకు ఇది అలా పాత సరుకు ఉంది. ఈ వారం ముఖ్యానికి తుమ్లంబీడు వాసస్సులో సరుకు అయితే ఖాళీ అనే చెప్పుకోవచ్చు, పెద్దగా అయితే ఏం రాలేదు. అన్న తుమ్మిలుడు తక్కువ ఈరోజు రాలే కదా, బేరాలు జరుగుతున్నాయి బాబు.
తుమ్మల బిడ్డ వచ్చినాయండి.
చెప్తున్నారు కాడి రేటు ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినాయి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్యామిలీ వాచ్. తొంభై తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఏడు యాభై
నలభై తొమ్మిది డెబ్బై ఏడు యాభై డెబ్బై మూడు
లాస్ట్ డెబ్బై మూడు.
దేనికి మీరు? ఇవేనా పళ్ళలో ఉన్నాయనా?
కడలు మలుపులనా ఒకటి ముప్పై ఐదు చెప్తాను.
రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి rate? One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
చెప్తాను భరోసా.
ఈ వారానికి ఇదొక్క జతనే ఇంకా వచ్చినాయి.
రెండు జతలు మొత్తం ఐదు జతలు ఎత్తుకొచ్చినాం.
అవునవునవునా?
దూళ్ళ జత
ఆహా, కనిపిస్తే పూలు వేసినట్టు మీవేనా?
మనవేనా?
రైట్.
ఎత్తుకో.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ప్యాపిలేనా.
నెంబర్ చెప్పండి అమ్మా.
ముప్పై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఈ జతతో పాటు ఇంకా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి నడక భాగాలు చెప్తున్నారు కదా, ఈ కాడి కూడా వారివే, ఇవి కూడా వారివే. ఈ జత కానివ్వండి, ఆ జత కానివ్వండి. ఇవి ఎన్ని పళ్ళు?
నాలుగు వందలు
రేట్ ఏం చెప్తున్నారు?
ఒక లక్ష ఎనభై
One lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. చివరిగా ఈ జత కూడా వారివే,
మలుపులు
కడుపల్ల మొలపలలో ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై చెప్పినాము.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఒకటి పదహైదు
One lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
కలిపేవు.
కలిపినాయి అంటారా? ఎక్కడి నుంచి ఇచ్చాను?
పెసల
పెసలబండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
భరోసా
బాపోతా అంటారా? నెంబర్ చెప్పండి మీరు.
nine three nine eight double nine five three one zero.
Nine three nine eight double nine five three one zero. Right. అలాగే వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. బెర్రలు అయితే అడుగుతున్నారు మరి ఈ కాడికి సంబంధించినవి. ఏం చెప్తున్నారు నా కాడి?
ఒకటి ముప్పై చెప్తున్నా.
One lakh thirty thousand plus మరి లక్ష ముప్పైగా చెప్తే.
Full భరోసా ఉన్నదన్న.
ఎక్కడి నుంచి వచ్చాను?
తొమ్మిది కూడా
రైట్, కాడే అంటారు. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు లాస్ట్ డెబ్బై ఐదు. నేరుగా మాట్లాడుకోవచ్చు.
అవునా?
ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవైనా?
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. భరోసా బాగానే అంటారా?
గ్యారెంటీ.
రెండు కూడా పళ్ళు కలిపినట్లయితే.
అవునా?
ఎక్కడి నుంచి వచ్చారు?
పచ్చారపల్లి.
ఏవునా?
గుళ్ళెం పక్కన పచ్చారపల్లి.
పచ్చారపల్లె, గూళ్ళెం దగ్గర, హలహరి మండలం, కర్నూలు జిల్లా.
అల్లారి మండలం. తొంభై ఒకటి పది యాభై ఎనిమిది ముప్పై ఆరు పద్దెనిమిది.
తొం తొంభై ఒకటి పది యాభై ఎనిమిది ముప్పై ఆరు లాస్ట్ పద్దెనిమిది అట. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పోయిన వారంతో పోల్చుకుంటే మొత్తం పాత సరుకే ఎక్కువ ఉంది. ఈ వారం పెద్దగా అయితే ఏం రాలేదని చెప్పుకోవచ్చు. ముఖ్యానికి తుమ్మలం వీడియో వాసేసిన ఎద్దులు అయితే చాలా తక్కువైన ఈ వారం మొత్తానికి ఇంటి దగ్గర పోయని చెప్తున్నారు వాళ్ళు అయితే. ఎవరికైనా జత చేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చే నీవు లేకుండా ఎట్లయితే తప్ప సంసారము అన్న. ఏనా పరిస్థితి ఈ వారం ఎట్లుండదు అంటారు? ఎద్దులు రోజు తగ్గినట్లు అనిపిస్తుంది, నిజమేనా?
అంత డల్ ఉంది,
డల్ ఉంది కదా పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎద్దు కానీ రేట్లు కానీ రెండు డౌనే కనిపిస్తుంది మరి.
డౌన్ డౌన్ ఉంది ఇంకా.
అదే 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 మరి మీరేమన్నా సరుకు
తీసి
చాలా తమ్ముడు తీసాం.
ఇక్కడే పైన అప్పుడే మంది ఐసా పైసా చక్క చక్క.
అప్పుడే మేసు
రైట్, తీసుకున్నారా?
మళ్ళా కొన్నావి కదా ఇప్పుడు తీసుకున్నాం.
ఎంత పెట్టుకున్నారనా? One lakh five thousand price. మరి మన పత్తికొండ మార్కెట్లో ఈ సైజ్ గల కాడికి పలికిన రేట్ వచ్చేసి అక్షరాల లక్ష ఐదు వేలుగా అన్న వాళ్ళు కొనుగోలు చేయడం అయితే జరిగిందట. చెప్పు కదా మరి ఏమన్నా ఇస్తారా?
మళ్ళీ ఇచ్చేదే.
ఇచ్చేదేనే. భరోసా అని చెప్తారు మరి? భరోసా అని చెప్తారు అంతే అంటారా?
కట్టి చూసుకోండి, డబ్బులు ఏమను.
ఎక్కడి నుంచి వచ్చారు?
పందిర్లపల్లె,
పందిర్లపల్లె వాసస్సులు, కృష్ణగిరి మండలమా, కర్నూలు జిల్లా.
కృష్ణగిరి మండలం.
నెంబర్ చెప్పండి మీది.
Nine triple zero three seven four eight five nine.
Nine triple zero three seven four eight last five nine అట. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట. బిగ్ సైజ్ ఒంగోలు కాట్ జబర్దస్త్ పెద్దానికి ఏమప్పా అదే మరి. రైట్, ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి మార్కెట్ పరిస్థితి అయితే ఏం ఈరోజు చాలా డల్ అని చెప్పుకోవచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. నమస్తేనా. రైట్.